జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేయడంలో, జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఆయన పరిపాలనని ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమింగ్ చేయడంలో బాగా ఆరితేరిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, ఇంకా అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారికి తప్పితే మిగిలిన ఆంధ్ర రాష్ట్రంలో మిగిలినందరూ ఏకతాటి ఒక జట్టులాగా ఫామ్ అయ్యి 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేసింది. చంద్రబాబు నాయుడు గారు అన్ని అస్త్రాలు వాడాడు, ఒక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద చర్చ తప్పితే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క 2014లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోని చూపించి, ఇదిగో నా పరిపాలన, ఇదిగో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, రెండింటి మధ్య బేరీ చేసుకుని ఓట్లు వేయండి ఐదంటే అసలు ఆ చర్చకే తోవ లేకుండా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాం, చిరంజీవి దండం పెట్టాడు. ఏం జరిగింది? అంతకుముందు అన్నం పెట్టింది కానరాల, చివరికి దండం పెట్టింది కానొచ్చింది. ఇంటికి పిలిచి భారతమ్మ స్వయంగా ఆమె చేతులతో అన్నం వడ్డించిందని చెప్పి చిరంజీవి గారు మాట్లాడింది కనపల్లా. అట్లా జగన్మోహన్ రెడ్డి గారిపై దుష్ప్రచారం అట్లా ఎంత రావం చేసేసారంటే ఓరి నాయన ఓరి నాయన, అది అడగడానికి రెయ్యింబోలు మా టైం అంతా సరిపోయేది. ఆడికి వచ్చేది మాట్లాడటం, మేము దాని గురించి మాట్లాడటం, వీళ్ళు దాని గురించి ఎత్తడం, మేము దాని వాస్తవాలు తీయటం, అసలు అదేం జరిగిందో చెప్పడం, ఇంకోటి ఆ కట్ అండ్ పేస్ట్ వీడియోలు సగం దరిద్రం. వాస్తవం చెప్పాలంటే మన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి కానీ లేకపోతే మన వైఎస్ఆర్సీపీ మెయిన్ స్ట్రీమ్ మీడియాకి కానీ ఆ దరిద్రం మనం అంటుకోవట్లే. మనం చేస్తే ఎట్లుంటుందో ఒకసారి చూపించాలని అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు నాకు. మనం కూడా అట్లా చేస్తే బాగుండు. కానీ మనసులో ఒక్కోసారి ఎందుకు మనం పరిపాలన ఫోకస్ చేసి పూర్తి స్థాయిలో ఇప్పుడు మొన్న ఉంది గర్వకారణం, విజయవాడ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ కృష్ణలంక దగ్గర రిటర్నింగ్ వాల్ కట్టి వేలాది మంది ప్రాణాలు కాపాడాడు. అది మన ప్రభుత్వం సాధించిన ఘనత, అది ప్రజలకు మొన్న తెలిపించాము, అది మన గర్వకారణం. పూర్తిగా ఇటువంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు క్రమేణా క్రమేణా వరదల్లో సచివాలయ వ్యవస్థ వాడుకున్నాడు, వాలంటీర్ వ్యవస్థ వద్దన్న వాలంటీర్ వ్యవస్థను వాడుకున్నారు, రేషన్ బియ్యం ఇంటింటికి దోలేదని వద్దన్నారు కానీ ఆ రేషన్ బండ్లు వాడుకున్నాడు, 108 104 వాహనాలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి వాడుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎంత లావును జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఛాయలు వద్దు వద్దు వదిలించుకుందామన్నా కూడా విజయవాడ వరదల్లో జగన్ అనే పరిపాలనే ఆ ఛాయలతోనే చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు. అంత వాడుకున్నా కూడా సరిగ్గా చేయలేకపోయారు. కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో 5 కోట్ల మందిని కంటికి రెప్పలా కాపాడుకుంటే చంద్రబాబు నాయుడు గారు విజయవాడ వరదల్లో 2 లక్షల మందిని కాపాడలేకపోయాడు. 2 లక్షల మందిని సేఫ్ జోన్లో తీసుకెళ్ళలేకపోయాడు. మీరందరూ కాదంబరి ఆమె ఎవరు ఒక నటి అని చెప్పి ఆమె చుట్టూ చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ ఫ్లైట్ లేపించి సెక్యూరిటీ కల్పించి ఆంధ్రాకి తీసుకొచ్చి అసలు ఆమె మీద ఏమీ అసలు భలే తీసుకెళ్ళిపోతున్న స్క్రిప్ట్లో ఈ విజయవాడ వరదల్లో కడుపుతోటి ఒక మహిళ ఉంటే ఆ మహిళ వాళ్ళ నాన్న పట్టుకొని ఆ అమ్మాయి ఇట్లా కడుపు మీద చేసుకొని వెళ్తుంటే ఆ నీళ్ళల్లో మునిగిన ఫోటో, అది రాష్ట్ర వ్యాప్తంగా బాధ అనిపించిన ఫోటో, దేశవ్యాప్తంగా అసలు ఆవేదన కలిగించిన ఫోటో.
చంద్రబాబు నాయుడు గారు. అంతెందుకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు చిత్తూరు పర్యటనలో ఉన్నారుగా, తిరుపతి పర్యటనలో. ఆ పక్కన పుంగనూరు వాళ్ళ నుంచి 100 కిలోమీటర్లేగా, ఆ ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనేగా పుంగనూరు, ఆ నుంచి 100 కిలోమీటర్ల దూరం పోయి ఆసిఫా అమ్మాయి ఒక చిన్న పాప మీద అత్యాచారం జరిగితే కనీసం దాని మీద మాట్లాడాల. రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె చనిపోతే ఇద్దరు మాట్లాడారు. ఆ పాపను పరామర్శించలే, ఆ పాప మీద స్పందన లేదు, విచారణకు ఆదేశించిన దాఖలాలు లేవు. మదనపల్లి పైల్స్ అనగానే హెలికాప్టర్ వేసుకుని బస్సును పంపించాడు డిప్యూటీ ఆయన డీజీపీ గారిని, ఇంకొక ఆయన ఎవరినో. ఆయన ఎంతసేపు వెళ్ళగలడు? ముచ్చుమర్రి ఘటన జరిగినప్పుడు ఎంతసేపు వెళ్ళగలరు? ఇక్కడికి ఎంతసేపు వెళ్ళగలరు? For the first time Chandrababu Naidu గారి ప్రభుత్వం ఇన్ని సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం అయినా కానీ ఎక్కాక 2-3 సంవత్సరాలకి, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు 2014-19 ప్రభుత్వం కూడా 3 సంవత్సరాల తర్వాత అయినా వ్యతిరేకత వచ్చింది, 2.5-3 సంవత్సరాల తర్వాత. ఫర్ the first time ఎక్కిన 3 నెలల కల్లా వ్యతిరేకత తెచ్చుకున్న ఏకైక ప్రభుత్వం ఇన్నేళ్ల స్వతంత్రం వచ్చాక ఇన్ని ప్రభుత్వాల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చాలామంది విశ్లేషిస్తూ ఉన్నారు, చాలామంది ఆధారాలతో సహా చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు వంగలపూడి అనిత గారిదే తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంత ద్వేషంతో మాట్లాడారండి. రియాలిటీలో అసలు దుష్ప్రచారం గురించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కామెంట్ చేసినట్టు అందామా మనం? వంగలపూడి అనిత గారు తీసుకొని ఏం మాట్లాడారో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ.
ఆశీర్వాదానికి అక్షంతలేస్తేనే 10 సార్లు దూకున్నాడు. అక్షంతలన్నీ అయిపోయినంత వరకు ప్రతి టీవీ వాళ్ళు కూడా చూపించారు. అది ఎక్కడ మండపంలోనే, ఎక్కడ ఆశీర్వాదం ఇచ్చిన ఆ మండపంలోనే ఇంకా సాల్వ్ వేయక ముందే అక్షంతలు వేసిన దానికి, ఆ పంతులు అక్షంతలు వేసిన దానికి మనమైతే ఆ అక్షంతలు ఎప్పుడు ఉంటాయా, ఉంటే బాగున్ను, రోజంతా ఉంటే బాగున్ను ఆశీర్వచనం అనుకొని మనం చక్కగా చక్కగా బయటకు వస్తాం. అక్కడే 10 సార్లు దువ్వాడు ఆ క్రాఫ్ ని. దువ్వేసి తీసేసిన వాడు ప్రసాదం గురించి మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు ఏం మాట్లాడిందంటే 2 పాయింట్లు. ఆశీర్వాదం కోసం వేసిన అక్షంతల్ని 10 సార్లు దువ్వాడు శాల్వా ఎయ్యక ముందే అని మాట్లాడింది. రియాలిటీలో చూపిస్తా వీడియో. ఇది శాల్వా జగన్మోహన్ రెడ్డి గారికి వేసింది, రియాలిటీ ఇది. ఇది రియాలిటీ. ఇదేగా ఈ వీడియోనే కాబట్టి ట్రోల్ చేసింది వాళ్ళు. ఇది వాళ్ళ పనితనం, వాళ్ళ విధానం, వాళ్ళు చేసే పనులన్నీ. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రసాదం తినలేదు, అసలు ఆ గుళ్ళో పూర్తి స్థాయిలో ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదాం అన్నట్టుకుంటాడు. వాళ్ళు మాట్లాడిన వాళ్ళు కూడా చూడండి. ప్రసాదం తిన్నాడా లేదా?
లడ్డు తిన్నాడా లేదా? ఇవన్నీ జనాలకి తెలిపించకుండా పూర్తి స్థాయిలో వీళ్ళు దుష్ప్రచారం. ఒకే మాట అందరూ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పుడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి పూర్తి స్థాయిలో సాధారణ కార్యకర్తకు అందరూ ఒకటే లైన్ అందుకునేవాళ్ళు.
ఆశీర్వాదానికి
ఒకటే లైన్, వాళ్ళకి ఇంకో పని లేదు. పరిపాలన సచివాలయ వ్యవస్థ గురించి మాట్లాడండి, మాట్లాడరు. వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడండి, మాట్లాడరు. లేదా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తున్న పోర్టుల గురించి మాట్లాడండి, మాట్లాడరు. లేదా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన కంపెనీల గురించి మాట్లాడండి, మాట్లాడరు. లేదా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పూర్తిగా ఎటువంటి వ్యవస్థలు గతంలో లేని వ్యవస్థలు ఏమేమి తీసుకొచ్చాడు మాట్లాడరు. అగ్రికల్చర్ సెక్టార్లో ఏ విధమైన మార్పులు తీసుకొచ్చారు మాట్లాడరు. ఆరోగ్యశ్రీలో ఎన్ని జబ్బులు అనేది తీసుకొచ్చారు మాట్లాడరు. నాడు నేడు గురించి మాట్లాడరు. విద్యార్థులకి పూర్తి స్థాయిలో ట్యాబుల దగ్గర నుంచి ఇంగ్లీష్ మీడియం ఇంప్లిమెంటేషన్ దగ్గర నుంచి సిబిఎస్ఈ సిలబస్ దగ్గర నుంచి ఐబీ సిలబస్ దగ్గర నుంచి అసలు పూర్తిగా స్కూల్ డ్రెస్ దగ్గర నుంచి ప్రతి అంశంలో విద్యార్థులు కార్పొరేట్ స్కూల్ లెవెల్లో అభివృద్ధి జరిగితే దాని గురించి మాట్లాడండి, మాట్లాడరు. సంక్షేమ పథకాల అమలు దాని గురించి మాట్లాడరు. ఏటి గురించి మాట్లాడరు? ఏటి గురించి అసలు వీళ్ళు ఇచ్చిన హామీలు ఏమన్నా తక్కువ ఉన్నాయా? ఒకసారి చూడండి. ఏమన్నా అంటే 100 రోజుల్లో పరిపాలన ఏంది ఐదు అంటారు. ఇప్పుడు వంగలపూడి అనిత గారు మాట్లాడింది మొత్తం చంద్రబాబు నాయుడు గారి గురించి అని చెప్పొచ్చా? అది చంద్రబాబు నాయుడు గారు మరి ఇదే కదా. ఒకసారి చూడండి, అసలు ఏం వేయకముందు మరి ఆయన దులుపుకున్నట్టే కదా.
ఆశీర్వాదానికి అక్షంతలేస్తేనే 10 సార్లు దూకున్నాడు అక్షంతలన్నీ అయిపోయినంత వరకు. ప్రతి టీవీ వాళ్ళు కూడా చూపించారు. అది ఎక్కడ మండపంలోనే, ఎక్కడ ఆశీర్వాదం ఇచ్చిన ఆ మండపంలోనే ఇంకా సాల్వ్ అయ్యక ముందే అక్షంతలు వేసిన దానికి, ఆ పంతులు అక్షంతలు వేసిన దానికి
ఇంత బలంగా దుష్ప్రచారం వంగలపూడి అనిత గారు దిట్టబ్బా దుష్ప్రచారం చేయడంలో. ఎలా అంటే నమ్మబలికేలా బాగా మాట్లాడగలుగుతారు. మొన్న వినాయక చవితి మండపాలకు డబ్బులు వసూలు చేస్తుంటే నేను ఎప్పుడు అన్నాను, ముందు ఆమె నోటితో ఆమెలోనే 6 అడుగులకి ఇంత డబ్బులు, 12 అడుగులకి ఇంత డబ్బులు, 3 అడుగులకి ఇంత డబ్బులు ఇట్లా వసూలు చేసింది. చలాన్లు సహా వైరల్ అవుతుంటే ఒకసారి మళ్ళీ ప్రెస్ మీట్ ఇది నేను చెప్పలేదు, వైసీపీ గవర్నమెంట్లోనే ఇచ్చింది, అసలు నేను మాట్లాడలేదు దాని గురించి అని చెప్పి వీడియోలు వైరల్ అవుతున్నా, ఆమె వాయిస్తో వీడియోలు ఫేస్తో సహా వైరల్ అవుతున్నా, నా సంబంధం లేదన్న. ఇంకేమనాలి వీళ్ళని? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీలు చూడండి, అదే ఈ 2024 ఎన్నికలు దాని గురించి మాట్లాడరు వాళ్ళు.
కూటమి ప్రభుత్వం రాగానే 50 సంవత్సరాలు నిండిన బీసీలకి నెలకి 4,000 పెన్షన్ 1వ తేదీన ఇంటి వద్ద అందజేస్తాం.
ఏది
స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి 15,000, ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి తల్లికి అందజేస్తాం.
ఏది ఏది
సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అందజేస్తాం.
ఏది
ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం. ప్రతి మహిళకి నెలకి 1,500 అందజేస్తాం.
అయిపోయింది ఆల్రెడీ ఒక సీజను. ఏది
మహిళలకు ఉచితంగా ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలగకుండా బస్సులో ప్రయాణం చేసే సౌకర్యం కల్పిస్తాం.
ఏది
పేదల కడుపు నింపడానికి అన్న క్యాంటీన్లే కాకుండా మనకి తూర్పుగోదావరి జిల్లా అమ్మ సీతమ్మ మాకు అన్నం కావాలంటే లంక గ్రామాల నుంచి వస్తే వాళ్ళు అర్ధరాత్రి పూట అపరాత్రి లేకుండా వండి పెట్టే డొక్కా సీతమ్మ క్యాంటీన్లు ప్రారంభిస్తాం.
ఎన్ని పెట్టారు? ఎన్ని పెట్టారు? ఎన్ని పెట్టారు?
స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో బీసీలకి 30,000
ఇవన్నీ ఎప్పుడు అమలైనాయి? ఇవన్నీ ఎప్పుడైనాయి? అమలైనయా? పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి కదా, లేదా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి కదా. ఏమన్నంటే మాకు 100 రోజులు అయింది, ఇంకా చాలా రోజులు టైం ఉంది. మీరు ఆ మాట అని కూడా 20 రోజులు అయిపోయింది. అప్పుడే 4 నెలల నుండి 5వ నెల మీ పరిపాలన వచ్చేసింది. ఇప్పుడు 5 నెలలు, 5వ నెలలో మీ పరిపాలన వచ్చేసింది. 5 నెలలు పరిపాలన మీరు సాధించిన విజయం ఏంటిది? ప్రతిపక్షాల మీద కేసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన దాడులు, లేదు అనుకుంటే పూర్తిగా కాదంబరి జత్వాని ఆమె ఎవరు ఆమె కేసు ఒకటి హడావుడిగా ముందుకు తీసుకెళ్ళటం, మూడు ఐపీఎస్ ఆఫీసర్లు ముగ్గురు సస్పెండ్ చేయటం. ప్రజలకు మంచి చేయండి అంటే జగన్. మీ పరిపాలన ఏం అర్థం కావట్లేదు, కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళిపోయారు. ప్రజలకి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఇదేం ప్రభుత్వం రా బాబు, ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది ముంచే ప్రభుత్వం అని చెప్పి జనాలు మాట్లాడుకుంటున్నారు. వాస్తవానికి అదే మాట్లాడుకుంటున్నారు. ఇది కరెక్ట్గా లేదు అసలు. మీ ప్రభుత్వం వెళ్తున్న డైరెక్షన్ ఎక్కడో తప్పు అయింది, మీరు దయచేసి ఎంక్వైరీ చేసుకోండి. మీరు మారతారో మారరో అది మీ ఇష్టం. మీరు మారే సూచనలు కూడా కనపడవు. ఇసుక మీద ఎదురుదాడి చేస్తున్నారు తప్పితే ఇసుక ఎందుకు ఇంత పెరిగింది అంటే జనాలకు మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఉచిత ఇసుక ఇస్తా అని చెప్పి ఇసుకలో ఏం జరుగుతుంది, మీ కార్యకర్తలు పెడుతున్నారు పోస్టులు. ఇవన్నీ పూర్తి స్థాయిలో చూస్తున్నారు. సచివాలయ వ్యవస్థ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన 100 రోజులు తీసుకొస్తే అదే 100 రోజులకు మీరు మద్యం అనేది తీసుకొచ్చారు. గాంధీ జయంతి నాడు జగన్మోహన్ రెడ్డి గారు గాంధీ జయంతి నాడు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి 1,34,000 మందికి గ్రామ లెవెల్లో అభివృద్ధి కాంక్షిస్తూ పూర్తి స్థాయిలో గ్రామ సచివాలయం తీసుకొచ్చాడు. మీరు అదే గ్రామ లెవెల్లో మద్యం ఏర్లే బారేలాగా గాంధీ జయంతి నాడు తీసుకొచ్చారు. ఇది గొప్ప ప్రభుత్వం, ఇది గొప్ప ప్రభుత్వం, గొప్ప గొప్ప నిర్ణయాలు ఎటువంటివి కావాల్సిన జనాలకి.